ఎందుకు సమాధానం లేదయ్యా అంటే గనక ఈమె ఒంటిలో ఉన్నటువంటి వ్యాధి అలాంటిది, ఈమె ఒంటిలో ఉన్నటువంటి వ్యాధి తీవ్రత అలాంటిది, కృంగి తీసింది ఈమె వ్యాధి, ఈమెను మనిషి మనిషిగా లేకుండా చేసి పడేసిందండి ఆ వ్యాధి. ఒకవేళ అలాంటి దిగులుతో నీవు ఉన్నావేమో, అలాంటి వ్యాధితో నువ్వు బాధపడుతున్నావేమో, తల్లి, ఓ చెల్లి, ఓ అన్న, ఓ అక్క, జాగ్రత్త వినాలి, గమనించాలి. విశ్వాసము కలిగి నీవు గనక ప్రార్థనలో ఏకీభవిస్తే, విశ్వాసము కలిగి ఈ వాక్యమును వింటూ ఉంటే ఏ వ్యాధి అయినా యేసు నామములో లయమైపోగునుగాక, యేసు నామములో సంపూర్ణ స్వస్థత కలుగునుగాక. ఆమేన్. ఈమె పొందుకున్నటువంటి స్వస్థత నీవు కూడా పొందుకుంటావు. ఈమె పొందుకున్నటువంటి స్వస్థత నీవు కూడా పొందుకుంటావు. ఈమె పొందుకున్నటువంటి సమాధానం నీవు కూడా పొందుకుంటావు. ఈ వ్యాధి ఏంటి, ఈ బాధ ఏంటి, ఈ బలహీనత ఏంటి, ఈ ఇబ్బంది ఏంటని నువ్వు టెన్షన్ పడుతున్నావేమో, సమాధానం లేక ఈ వాక్యం వింటున్నావేమో, ఓ సహోదరుడా, దేవుడు నీ జీవితంలో సమాధానం ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు.